ఇప్పుడు ఈ మాట్లాడుతున్న ఒక ఐదు పది మంది ఈ మధ్య సోషల్ మీడియాలోకి వచ్చి, టీవీ ఛానల్‌లోకి వచ్చి మాట్లాడుతున్నారు. వాస్తవానికి ఇలాంటి ఇష్యూను ఒక అసలైనటువంటి హైందవ స్త్రీలు ఎలా తీసుకుంటారంటారు?
అసలు నేను చెప్తున్నాను, హైందవ సమాజము చాలా ఉదాత్తమైన భావాలు కలిగిన సమాజం.
హ్మ్.
హైందవ సమాజం అంటే ఆర్ఎస్ఎస్ కాదు. మొన్న రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో చెప్పారు ఫస్ట్ సెషన్లోనే, మొత్తం టోటల్ హిందూ కమ్యూనిటీ అంటే ఆర్ఎస్ఎస్ కాదు, టోటల్ హిందూ కమ్యూనిటీ అంటే బీజేపీ కాదు, మొత్తం హిందూ సమాజం అంటే ఒక నరేంద్ర మోడీ గారు కాదు, మీరు మొత్తం హిందూ కమ్యూనిటీకి మీరే ప్రతినిధులు కాదు అనే సంగతి ఖండితంగా ప్రకటించారు లోక్సభలో రాహుల్ గాంధీ గారు.
కాదు. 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 హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే ఇతర పార్టీలకు ఓట్లేసిన వాళ్ళు కూడా మరి హిందువులే,
హ్మ్. అవును కదా!
హిందువులందరికీ వీళ్ళు ఒక్కలే నా ప్రతినిధులు కాదు.
హ్మ్. హ్మ్.
హిందూ సమాజము ఎప్పుడు కూడా రామకృష్ణ పరమహంస గారు, స్వామి వివేకానందుల వారు, రమణ మహర్షి ఇలాంటి మహానుభావుల యొక్క అడుగుజాడల్లో వాళ్ళు ఆలోచిస్తారు, వాళ్ళు అడుగులు వేసి వాళ్ళని వెంబడిస్తారు.
హ్మ్.
నా దగ్గరకు వచ్చేవాళ్ళు కొంతమంది తల్లులు ఉన్నారు, పెద్ద పెద్దవాళ్ళు, చిన్నోళ్ళు ఏం కాదు, అమ్మమ్మలు అయిపోయిన వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వారు చర్చికి వస్తారు, ప్రార్థన చేయించుకుంటారు.
హ్మ్.
తర్వాత ఒకసారి నేను ఏసీ కోచ్లో నేను పై బెర్త్ ఎక్కి పడుకున్నా, కింద ఆడవాళ్ళు ఉన్నారు, అందరూ పెద్దవాళ్ళే, ఏదేదో వేదాంత విషయాలు మాట్లాడుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
నాకు కొంత నిద్ర డిస్టర్బ్ అయినా నేనేం అనలేదు.
హ్మ్.
మరి పెద్దవాళ్ళు తల్లులు మనం ఏమంటాం, నేను అలసిపోయి ఉన్నాను. సరే అయినా సరే నిద్రపోవడానికి కష్టపడి ప్రయత్నం చేస్తున్నా. మధ్యలో ఎక్కడో ట్రైన్ ఆగింది, లైట్ వేశారు, నన్ను ఒక ఆవిడ చూసి గుర్తుపట్టారు.
హ్మ్.
అయ్యయ్యో గురువు గారు ఇంతసేపు ఇక్కడే ఉన్నారమ్మా, మనం గుర్తుపట్టలేదు.
హ్మ్.
ఆమె రమణ మహర్షి ఆశ్రమానికి వెళ్ళి
ఓకే.
మేమందరం అక్కడికి వెళ్ళి వస్తున్నామండి అని చెబుతున్నారు.
హ్మ్.
మళ్ళీ నాకు కూడా పాదాభివందనం చేసింది.
హ్మ్.
సార్ మా కొరకు ప్రార్థన చేయండి అన్నారు.
హ్మ్.
ఆమె ఆ మిగతా వాళ్ళకు చెప్తా ఉంది, సార్ అన్ని గ్రంథాలు కలిపి చెప్తారండి, సమన్వయ బోధ చేస్తారు, మా కాలనీలో ఉంటారు, చాలా మాకు పరిచయం, అప్పుడప్పుడు వెళ్ళి ప్రేయర్ చేయించుకుంటుంటాను, వారు ప్రార్థన చేస్తే నాకు చాలా సమస్యలు పరిష్కారమైనవి అని ఆవిడ అందరికీ చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
నాదేముందిలే, నా కాళ్ళు మొక్కొద్దు అని చెప్పాను నేను. అంటే అలాంటి ఫాలోయింగ్ మనకుంది.
హ్మ్. హ్మ్.
మరి వాళ్ళు క్రైస్తవులా హిందువులా అని అంటే మనుషులు బాబు, ముందు మనిషిని మనిషిగా చూడు.
హ్మ్. అవును.
కాబట్టి హిందువులు అనగానే మరి ఇప్పుడు ఇట్లాంటి మంచి భావాలు కలిగిన హిందువులు మరియమ్మ తల్లిని దూషిస్తే ఎలా హర్షిస్తారు?
హ్మ్. హ్మ్.
అసహించుకుంటారు, చాలా అసహించుకుంటారు. చిచి ఇట్లాంటి వాళ్ళు పుట్టారేంట్రా భారతదేశంలో అనుకుంటారు.
హ్మ్.
ఆ హిందూ స్త్రీలు ఎవరు హర్షించరు, ఓన్లీ పెయిడ్ ఆర్టిస్టులు మాత్రమే హర్షిస్తారు.
హ్మ్. హ్మ్. ఓకే.